ఒక మనిషి ఆకలితో చనిపోతే ఒక రాష్ట్రం పుడుతుందా? భారత చరిత్రలో ఈ ప్రశ్నకు అవును అని సమాధానం ఇచ్చిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆ మహా వ్యక్తే పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు మనం చూడబోయేది ఒక వ్యక్తి జీవితం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం జరిగిన ఒక మహాత్యాగం. Hello guys, this is Prasanna Kumar. Welcome back to my channel Charitra Rahasyalu in Telugu. Potti Sriramulu గారు 1901 మార్చి 16వ తేదీన మద్రాసు ప్రెసిడెన్సీలోని నెల్లూరు జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి గురువయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. వారి కుటుంబం సాధారణమైనది అయినా విలువలు, క్రమశిక్షణకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది. శ్రీరాములు గారు ఇంజనీరింగ్ చదివారు మరియు రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం కూడా చేశారు. కానీ స్వేచ్ఛ లేని దేశంలో ఉద్యోగం కంటే సేవ ముఖ్యమని ఆయన భావించారు. అందుకే మంచి ఉద్యోగాన్ని వదిలేసి దేశ సేవ వైపు అడుగులు వేశారు. మహాత్మా గాంధీ గారి ఆలోచనలు శ్రీరాములు గారి జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. ఖాదీ, సత్యాగ్రహం, అహింస ఈ మార్గంలోనూ ఆయన స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. అనేకసార్లు జైలుకు కూడా వెళ్ళారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలుగు ప్రజలకు న్యాయం జరగలేదు. తెలుగు మాట్లాడే ప్రజలు ప్రత్యేక రాష్ట్రం కావాలి. ఈ ఆలోచనను కార్యరూపంలో పెట్టడానికి ముందుకు వచ్చిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. 1952 అక్టోబర్ 19న ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష ప్రారంభించారు. రోజులు గడుస్తున్నాయి, ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ దీక్ష ఆఖరి వరకు ఆగలేదు. 58 రోజుల నిరాహార దీక్ష తర్వాత 1952 డిసెంబర్ 15వ తేదీన పొట్టి శ్రీరాములు గారు ఈ లోకాన్ని విడిచారు. ఈ వార్త ఆంధ్రప్రదేశ్ని కుదిపివేసింది. శ్రీరాములు గారి మరణం తర్వాత ప్రజల ఆగ్రహం దేశవ్యాప్తంగా వ్యాపించింది. చివరకు 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఇది ఒక రాష్ట్రం కాదు, ఒక త్యాగానికి ఫలితం. పొట్టి శ్రీరాములు గారు ఆయుధాన్ని పట్టలేదు, కానీ ఆకలిని ఆయుధంగా మార్చి చరిత్రను మార్చేశారు. ఆంధ్ర రాష్ట్రం ఒక మ్యాప్ గీత కాదు, అది ఒక అమరవీరుడి ప్రాణం. ఇటువంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్ర మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు అప్డేట్ వస్తుంది. This is Prasanna Kumar signing off. జై భారత్.